శ్రీ గణేశుని యొక్క అష్టోత్తర శతనామావళి ఇక్కడ చదువుతున్నాను, వినండి. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం దైత్యమాతురాయ నమః. ముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతివే నమః. ఓం సుప్రదీప్తాయ నమః. ఓం సుఖనిధయ నమః. ఓం సురక్షాధ్యాయ నమః. ఓం సురారిజ్ఞాయ నమః. గణపతే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరాంబాయ నమః. ఓం లంబజటారాయ నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నాంతహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరడాత్మనే నమః. ఓం శ్రీపతే నమః. ఓం వాక్పతే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకరిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బల్వాన్వాయ నమః. ఓం బలోద్ధాయ నమః. ఓం భక్తనిధే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం భవత్మాజాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతి నమః. ఓం చామిక ప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వభ్యాసాయ నమః. ఓం సర్వకర్తే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం కుంజరాసురభంజాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్తప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రినే నమః. ఓం మంగళ సుస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం జాయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణనిదాశాయ నమః. ఓం గంభీరనినాదాయ నమః. ఓం వటవే నమః. ఓం జ్యోతిషే నమః. ఓం అక్రాంత ప్రదా చిద్భవే నమః. ఓం ఇష్టవరదాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తరూపాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరోతు క్షిప్తహరాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అపాకృత పరాక్రాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సఖ్యాయ నమః. ఓం సారాయ నమః. ఓం సరసాంబునిధయ నమః. ఓం మహేశాయ నమః. ఓం విషదాంగాయ నమః. ఓం మణికింకిణి మేకలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం సవిష్ణనే నమః. ఓం బ్రహ్మ విద్యాది ధనభువే నమః. ఓం విష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం సతతోతిస్థాయ నమః. ఓం విశ్వాగృశేషణాయ నమః. ఓం విశ్వరాక్ష విదాకృత్యాయ నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉన్మత్తావేశాయ నమః. ఓం పరజై నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వేశ్వర ప్రదాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.